ఈ వీడియోలో త్రికోణమితి నిష్పత్తులకు సంబంధించిన కొన్ని ఉదాహరణ లెక్కలను చూద్దాము. బి వద్ద లంబకోణం కలిగిన త్రిభుజం ఏబిసిలో tan A equal to √3 అయిన sin A cos C plus cos A sin C యొక్క విలువను కనుగొనము. ఇది మనకి ఇవ్వబడిన లెక్క. లెక్కలో మనకు రెండు క్లూస్ ఉన్నాయి. ఒకటి tan A equal to √3 అని ఇచ్చారు. రెండోది బి అనేది లంబకోణం. ఒక కోణం యొక్క tan విలువ √3 ఎప్పుడవుతుంది? Tan 60 degrees equal to √3 అవుతుంది. దీన్ని బట్టి tan A equal to tan 60 degrees equal to √3 అని తెలుస్తుంది కదా. అంటే యాంగిల్ ఏ ఈక్వల్ టు 60 డిగ్రీలు అవుతుంది. త్రిభుజంలో మూడు కోణాల మొత్తము ఎంత అవుతుంది చెప్పండి? 180 డిగ్రీలు కదా. Angle A plus angle B plus angle C equal to 180 degrees. లెక్కను సాధించే కంటే ముందుగా ఏబిసి అనే ఒక లంబకోణ త్రిభుజాన్ని గీద్దాము. ఇందులో యాంగిల్ ఏ అనేది 60 డిగ్రీస్ అవుతుంది, నిరూపించాం కదా ఇంతకుముందే. అలాగే ఇది లంబకోణ త్రిభుజం కాబట్టి యాంగిల్ బి అనేది 90 డిగ్రీస్ ఉంటుంది. ఈ రెండింటిని ఉపయోగించుకొని యాంగిల్ సిని కనుక్కోవచ్చు కదా. కాబట్టి angle C equal to 180 degrees minus angle A minus angle B. AB కోణాల విలువలను దీంట్లో ప్రతిక్షేపించినట్లయితే 180 degrees minus 60 degrees minus 90 degrees. 60 plus 90 150, 180 minus 150 equal to 30 degrees వస్తుంది. Therefore angle C equal to 30 degrees. ఇచ్చిన లెక్కలో ఈ కోణాల విలువలను ప్రతిక్షేపించినట్లయితే sin 60 degrees into cos 30 degrees plus cos 60 degrees into sin 30 degrees. Sin 60 degrees విలువ √3/2 అవుతుందని మీకు తెలుసు కదా. అలాగే cos 30 విలువ √3/2, cos 60 degrees విలువ 1/2 మరియు sin 30 degrees విలువ కూడా 1/2నే అవుతుంది. ఈ విలువలన్నీ కూడా ఈ ఇచ్చిన ఎక్స్ప్రెషన్లో ప్రతిక్షేపించినట్లయితే that equal to √3/2 into √3/2 plus 1/2 into 1/2. √3 into √3 3 అవుతుంది. 2 into 2 4. కాబట్టి ఇది 3/4 plus 1/2 into 1/2 1/4 అవుతుంది. That equals to ఎల్సిఎం అనేది రెండిట్లో 4 ఉంది కాబట్టి 4 అవుతుంది. ఈ రెండు ఫ్రాక్షన్స్ని యాడ్ చేసినట్లయితే మనకు 3 + 1 4, 4 by 4 equal to 1 వస్తుంది. Therefore sin A cos C plus cos A sin C equal to 1 వస్తుంది. దీనినే ఇంకొక పద్ధతిలో కూడా కనుక్కోవచ్చు. ఇప్పుడు చేసిన పద్ధతిలో 30 డిగ్రీస్ 60 డిగ్రీస్ కోణాల సైన్ మరియు కాస్ల విలువలు తెలుసు కాబట్టి లెక్కలో ప్రతిక్షేపించాము. ఒకవేళ ఆ విలువలు తెలియకపోయినట్లయితే లెక్కను ఈ పద్ధతిలో చేసి sin A cos C plus cos A sin C విలువలను కనుక్కోవచ్చు. లెక్కలో మనకు రెండు విషయాలను ఇచ్చారు. ఒకటి యాంగిల్ బి అనేది లంబకోణం అని, మరియు రెండవది tan A equal to √3 అని. tan ఏను భుజాల పరంగా ఎలా రాసుకోవచ్చు? Tan A equal to angle A యొక్క ఎదుటి భుజము డివైడెడ్ బై యాంగిల్ ఏ యొక్క ఆసన్న భుజము. అది ఎంతకు సమానమని ఇచ్చారు? √3. √3నే √3 బై 1 అని కూడా రాసుకోవచ్చు. కాబట్టి దీన్ని ఎలా చెప్పవచ్చు? యాంగిల్ ఏ యొక్క ఎదుటి భుజము మరియు ఆసన్న భుజముల నిష్పత్తి √3:1 అవుతుంది. వీటిని √3x, ఎక్స్లు అనుకున్నట్లయితే, అంటే ఎదుటి భుజంను √3xగా ఆసన్న భుజంను ఎక్స్గా తీసుకున్నట్లయితే ఈ ఎదుటి భుజము √3x మరియు ఈ ఆసన్న భుజము ఎక్స్ అవుతుంది. మనకు కావాల్సిన కర్ణమును పైథాగరస్ సిద్ధాంతమును ఉపయోగించి కనుక్కోవచ్చు కదా. చెప్పండి, పైథాగరస్ సిద్ధాంతం ఏంటి? కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. అంటే ఇక్కడ ఎదుటి భుజం ఎంత? √3x, అలాగే ఆసన్న భుజము ఎక్స్. వీటి విలువలను ఈ సూత్రంలో ప్రతిక్షేపించినట్లయితే కర్ణము square equal to √3x whole square plus x square. √3x whole square అంటే ఇది 3x స్క్వేర్కి సమానం అవుతుంది, అలాగే ప్లస్ ఎక్స్ స్క్వేర్. రెండింటిని యాడ్ చేసినట్లయితే కర్ణము స్క్వేర్ ఈక్వల్ టు 4x square. మనకు కావాల్సింది కర్ణమే కాబట్టి కర్ణము ఈక్వల్ టు 2x అవుతుంది. 2xను ఇక్కడ కర్ణం దగ్గర గుర్తిస్తున్నాను. ముఖ్యంగా త్రిభుజంలో గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే కోణం సి పరంగా ఎదుటి భుజము ఏబి అవుతుంది, కోణం ఏ పరంగా ఎదుటి భుజము BC అవుతుంది. అలాగే కోణం ఏ పరంగా ఆసన్న భుజం ఏబి అయితే కోణం సి పరంగా ఆసన్న భుజం అనేది BC అవుతుంది. ఇప్పుడు లెక్కలో ఇచ్చిన ఎక్స్ప్రెషన్ని చూసినట్లయితే sin A cos C plus cos A sin C, దీన్ని భుజాల పరంగా ఎలా రాయవచ్చు? సైన్ ఏ అంటే యాంగిల్ ఏ యొక్క ఎదురు భుజం బై కర్ణము, కాస్ సి అంటే యాంగిల్ సి యొక్క ఆసన భుజం బై కర్ణము ప్లస్ కాస్ ఏ అంటే యాంగిల్ ఏ యొక్క ఆసన భుజం బై కర్ణము ఇంటూ సైన్ సి అంటే యాంగిల్ సి యొక్క ఎదుటి భుజం బై కర్ణము. ఈ ఎదుటి భుజము కర్ణము ఆసన భుజము కర్ణముల విలువలను ప్రతిక్షేపించినట్లయితే that equal to √3x by 2x into √3x by 2x plus x by 2x into x by 2x. లవహారాల్లో ఉన్న ఎక్స్లను క్యాన్సిల్ చేసినట్లయితే మనకు √3 by 2 into √3 by 2 plus 1 by 2 into 1 by 2 వస్తుంది. దీన్ని సూక్ష్మీకరించినట్లయితే √3 into 3 3 divided by 2 into 2 4 plus 1 into 1 1 divided by 2 into 2 4. హారము రెండింటిలో నాలుగే ఉంది. ఈ రెండు భిన్నాలను కూడినట్లయితే మనకు 3 + 1 4 డివైడెడ్ బై 4 వస్తుంది. That equals to 1. అర్థమైంది కదా? ఈ రెండు పద్ధతుల్లో ఏది చేసినా కరెక్టే అవుతుంది. ఒకవేళ sine 60, sine 30, cos 60, cos 30 విలువలు కనుక తెలిసినట్లయితే పై పద్ధతి సులభం అవుతుంది. ఆ విలువలు తెలియకపోతే ఈ కింది పద్ధతిని ఉపయోగించి లెక్కను సాధించవచ్చు. అర్థమైంది కదా? వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.